Srikakulam day and night junction వద్ద శనివారం ఆర్టిసి బస్సు కింద పడి నగరానికి చెందిన వంకదార సత్యనారాయణ అనే వ్యక్తి మృతి చెందాడు. Srikakulam day and night junction వద్ద శనివారం ఆర్టిసి బస్సు కింద పడి నగరానికి చెందిన వంకదార సత్యనారాయణ అనే వ్యక్తి మృతి చెందాడు. Srikakulam day and night junction వద్ద శనివారం ఆర్టిసి బస్సు కింద పడి నగరానికి చెందిన వంకదార సత్యనారాయణ అనే వ్యక్తి మృతి చెందాడు. Srikakulam day and night junction వద్ద శనివారం ఆర్టిసి బస్సు కింద పడి నగరానికి చెందిన వంకదార సత్యనారాయణ అనే వ్యక్తి మృతి చెందాడు. Srikakulam day and night junction వద్ద శనివారం ఆర్టిసి బస్సు కింద పడి నగరానికి చెందిన వంకదార సత్యనారాయణ అనే వ్యక్తి మృతి చెందాడు.